33వ రోజు ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారం నందివాడ మండలంలోని కుదరవల్లి, వీరవాడ, లక్ష్మీ నరసింహాపురం, ఇలపర్రు గ్రామాల్లో కొడాలి నాని విస్తృత ప్రచారం చేపట్టారు. వాలంటీర్ వ్యవస్థ, రైతు భరోసా, నాడు నేడు వంటి కార్యక్రమాలతో సీఎం జగన్ ప్రజల్లో మనసుల్లో చెరగని ముద్ర వేసుకున్నారని తెలిపారు. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు జగన్ చేసిన కార్యక్రమాల్లో ఒకటైనా చేశారా అని ప్రశ్నించారు. 130 సార్లు బటన్ నొక్కి 2,70,000 కోట్లు ప్రజల ఖాతాల్లోకి లంచాలు లేకుండా నేరుగా సీఎం జగన్ జమ చేశారు. 200 స్థానాల్లో 50% సీట్లను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఇచ్చిన జగన్ తన నిబద్ధతను నిరూపించుకున్నారు. ఈ కార్యక్రమంలో నందివాడ మండల నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎసైన్డ్ ల్యాండ్లు కానీ జమీందారీ ల్యాండ్లు కానీ ఎటువంటి పట్టా లేకుండా మీ శిస్తులో మీద ఉండి మీరు ఆధీనంలో ఉన్నటువంటి భూములకు కానీ సర్వే చేసి మీకు పట్టా ఇచ్చేటువంటి కార్యక్రమం పూర్తి హక్కులతో 10 సంవత్సరాల నుంచి కనుక మీరు దాంట్లో వ్యవసాయం చేస్తూ ఉంటే దాన్ని పట్టా భూమిగా పరిగణిస్తూ దాన్ని అమ్ముకునే హక్కు, అన్ని హక్కులు కూడా ఎస్ఎన్ ల్యాండ్ తో కలిపి మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటానని చెప్పి మేనిఫెస్టోలో చెప్పారు. చంద్రబాబు నాయుడు చేసినటువంటి మేనిఫెస్టో సూపర్ 6 అని చెబుతున్నాడు. నిరుద్యోగ భృతి గతంలో 2014లో చెప్పిందే, ఆయన అప్పుడు ఇవ్వలా. అదేవిధంగా 3 సిలిండర్లు ఇస్తానని 2014లో చెప్పాడు, మళ్ళీ ఇప్పుడు చెబుతున్నాడు, అప్పుడు ఇవ్వలా, ఇప్పుడు ఇవ్వలా. అదేవిధంగా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెబుతున్నాడు. ఆయన హయాంలో 34 లక్షల మందికి పెన్షన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు 66,34,000 మందికి ఇస్తున్నాడు. ఉన్నటువంటి పెన్షన్లు కూడా పీకేసి దానికి సగం పీకేసి సగం మందికే 4,000 ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాడు. ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చినటువంటి మాటని ఎన్నికలైపోగానే మర్చిపోయేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి ఎంతమంది కలిసి వచ్చినా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని ఆపటం వీళ్ళ వల్ల కాదు. ఈ గుడివాడ వీళ్ళ వల్ల కాదు. ఈ గుడివాడ నియోజకవర్గంలో ఇది ఒక ప్రయోగశాల. గుడివాడలో నన్ను ఓడించాలి. నన్ను ఓడించాలంటే మరి రావి వెంకటేశ్వర వారిని ఇన్ఛార్జిగా పెడతారు. పెట్టి ఎన్నికలు ఇంకా 3 నెలలు ఉండేదాకా ఆయనే ఉంటాడు ఇన్ఛార్జి. ఆయనే పాపం కాలు కుంటి కాలు వేసుకుని కుంటుకుంటా కుంటుకుంటా ఈడ్చుకుంటా ఈడ్చుకుంటా మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా తిరుగుతాడు, వేసేస్తా పొడి చేస్తా తీసేస్తా అని. తర్వాత నువ్వు పనికి రావలేరా బాబు అని చెప్పి వాళ్ళ నాయకులే ఆయన పక్కన పెట్టి విజయవాడ నుంచి అమెరికా నుంచి ఎవడో ఒకడో బొఫ్ఫును కానీ తీసుకొస్తారు.